సార్, pawan kalyan గారు వాళ్ళ భార్య గారు రీసెంట్ గా తిరుమల దేవస్థానానికి వెళ్ళి అక్కడ మొత్తం తలంతా కూడా దేవుడికైతే ఇచ్చారు. మరి దీని గురించి మీరు ఏమంటారు, మీ అభిప్రాయం?
ఇది తిరుమల తిరుపతి దేవస్థానం గురించి కన్నా చెప్పుకుంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఆయన సాక్షాత్తు కూడా స్వయంభువు. ఆయన శ్రీమన్నారాయణుడు తన యొక్క శరీరంతో అక్కడ ఉద్భవించాడు. ఇది ఒకళ్ళు చేసిన విగ్రహం కాదు, స్వయంభువు. ఈయనకి ప్రపంచం మొత్తం కూడా భక్తులే. ఈ మతాలు అనేటువంటివి ముస్లిం మతం, క్రిస్టియన్ మతం, ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో ఏర్పడిన మతాలు. వెంకటేశ్వర స్వామి అనేటువంటి ఆయన వీటన్నిటి కూడా అన్నిటి ప్రాచీనమైనటువంటి సనాతనమైనటువంటి భగవంతుడు ఆయన. కాబట్టి ఆయన ఎవరైనా సరే పూజ చేయొచ్చు, ఇది వాస్తవం. కానీ చట్ట ప్రకారం కూడా కొన్ని మారుతూ ఉంటాయి. ప్రస్తుతం భారతదేశంలో ఉన్న చట్ట ప్రకారం ఏంటంటే, తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేయదలుచుకుంటే అన్ని మతాల వాళ్ళు దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇతర మతాల వాళ్ళు కనుక వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలంటే వాళ్ళు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి. సంతకం పెట్టి అప్పుడు మీ భగవంతుని గౌరవిస్తాము, మీ విశ్వాసాల పట్ల గౌరవిస్తాము, హిందూ మతాన్ని గౌరవిస్తాం అని చెప్పి అప్పుడు వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం కూడా చేసుకోవచ్చు.
నువ్వు రావు నీకు ఆపి
కానీ మక్కాలో అలా లేదు. మక్కాలో కేవలం ముస్లిమ్స్ మాత్రమే అక్కడ ఉండాలి, వేరే మతం వాళ్ళని యాక్సెప్ట్ చేయరు. కానీ మన దేశంలో అలా లేదు. వెంకటేశ్వర స్వామి కూడా అన్ని మతాల వాళ్ళు కూడా దర్శనం చేసుకోవచ్చు.
రచ్చ రచ్చ చేస్తున్నా బ్యాగు గీగు మొత్తం కెమెరా డిఎస్ఎల్ఆర్
చాలా మంది ముస్లిమ్స్ కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటూ ఉంటారు అప్పుడప్పుడు. ఇది మనందరం గమనించవచ్చు. ఇప్పుడు ఈ విషయం కోసం వస్తే, ఈ యొక్క pawan kalyan అనేటువంటి ఆయన తాను సనాతన ధర్మం కోసం పాటుపడతాను, జాతీయ స్థాయిలో సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేస్తానని కూడా చెప్తున్నాడు.
ఓపో బా బ్యాటరీ ఉంది ఇవ్వాలా? ఎందుకు నీకు ఉన్నాయా రెండు బ్యాటరీలు? ఉన్నాయి. ఇంకెందుకు కట్టాడికి కట్టాడికి నాదేం కాదు, వేరేవాడి దగ్గర ఉంది.
దానికి అనుగుణంగానే ఇప్పుడు పావులు కలిపాడా అనేటువంటి సందేహం కూడా కొంతమందికి వస్తున్నది.
అమ్మి పెట్టరా అంటున్నాడు వాడు. నేనన్నా చెప్తారా బాబు ఎవరికైనా అవసరం ఉంటే?
కానీ ఈ లెజనోవా అనేటువంటి ఆమె గురించి గమనించినట్లయితే ఆమె pawan kalyan తో ఎన్నో సంవత్సరాలకు కూడా ఉండి pawan kalyan దగ్గరికి ఎప్పుడైతే వచ్చిందో, జన్మతః క్రిస్టియన్, రష్యాకు చెందినటువంటి క్రిస్టియన్ అనేటువంటి లెజనోవా అనేటువంటి pawan kalyan దగ్గరికి వచ్చినప్పటి నుంచి కూడా పూర్తిగా భారతీయ సాంప్రదాయాలు కూడా పాటిస్తూ కూడా వస్తుంది.
అవసరం ఉన్నప్పుడు ఎవరు తీసుకోరబ్బా. ఎవడు మెమరీ కార్డు ఉంది, అది ఏడ ఏడ పడిపోయిందేమో మెమరీ కార్డు నా దగ్గర ఉందంట బొక్క.
చక్కగా శారీస్ కడుతూ ఈ యొక్క బొట్టు పెట్టుకుంటూ పూర్తి కూడా ఒక హిందూ స్త్రీ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కూడా లెజనోవా కనిపిస్తుంది. అంతేకాకుండా హిందువులు పాటించే ఆచారాలన్నీ కూడా లెజనోవా పాటిస్తూ మనకు కనబడుతుంది. pawan kalyan హారతి ఇవ్వటం అయితేనేమి, గుమ్మడికాయ తిప్పి కొట్టడం అయితేనేమి, ఇటువంటివి అన్ని కూడా ఆమె హిందూ సాంప్రదాయాలు పూర్తిగా కూడా గౌరవిస్తుంది. ఈ సందర్భాల్లో pawan kalyan గారిని మేము ఏమని కోరుతున్నాం అంటే, లెజనోవాని పూర్తిగా కూడా హిందూ మతంలో మార్చాలి అని కూడా కోరుతున్నాం. ఆమె క్రిస్టియన్ మతం అని కూడా చెప్పకుండా లెజనోవా అనేటువంటి ఆమె హిందూ మతంలో మారాలి. ఎందుకంటే మన దేశంలో మత స్వేచ్ఛ ఉంది, ఏ మతంలో వారు ఏ మతంలో అయినా మారచ్చు. కాబట్టి సాధారణంగా ముస్లిమ్స్ మతం మారుతుంటారు. ముస్లింలలో ఒక వివాహం చేసుకోవాలంటే, ఒక హిందూ స్త్రీ కనుక వివాహం చేసుకోవాలంటే ఆమె మతం మారి ముస్లింలో వివాహం చేసుకుంటుంది. అదేవిధంగా హిందూస్లో కూడా పెట్టాలి. ఒక క్రిస్టియన్ మతం ఆమె హిందూ అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంది కాబట్టి ఆమె హిందూ మతంలో మారితే బాగుంటుంది. కాబట్టి లెజనోవా కూడా ఆమె ఆల్రెడీ పూర్తి స్థాయిలో హిందూ మతాన్ని గౌరవిస్తున్నది, హిందూ సాంప్రదాయాలు గౌరవిస్తుంది. కాబట్టి ఆమె హిందూ మతంలో పూర్తిగా మారాలి అని కూడా మేము కోరుకుంటున్నాం.
pawan kalyan గారిని కూడా ఈ విషయం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇక ఈ విషయానికి వస్తే ఈ యొక్క pawan kalyan గారి యొక్క కుమారుడి మీద అటాక్ జరిగింది అని కూడా చాలా మంది భావిస్తున్నారు. ఎందుకంటే సింగపూర్ వంటి దేశాలలో ఈ యొక్క అగ్ని ప్రమాదాలు జరగడం చాలా రేరు. ఈ మధ్య కాలంలో pawan kalyan గారు సనాతన ధర్మం మీద చాలా ధీటుగా స్పందించారు. అవసరమైతే కొన్ని రకాలైనటువంటి క్రిస్టియన్ సంఘాలతో కూడా పోటీ పడ్డారు. అలాగే ముస్లింలతో కూడా కొన్ని యొక్క నాయకులతో కూడా ఆయన ఘాటుగా స్పందించారు. ఈ సందర్భంలో pawan kalyan గారికి కొంతమంది శత్రువులు ఏర్పడ్డారు అనేటువంటి మాట కూడా వినిపిస్తుంది. ఈ సందర్భంగా కూడా అతని రెండో కుమారుడు కూడా అగ్ని ప్రమాదం రూపంలో చూపించారని కూడా చెప్తున్నారు. ఏదేమైనా అగ్ని ప్రమాదంలో pawan kalyan గారు రెండో కుమారుడు గాయపడ్డాడు. అప్పుడు లెజనోవా గారు మొక్కున్నారు, ఆ అబ్బాయి కనుక ప్రాణాలతో బయటపడితే ఈ యొక్క వెంకటేశ్వర స్వామి తలనీలాలు సమర్పిస్తానని. ఆ యొక్క పిల్లవాడు కూడా అగ్ని ప్రమాదంలో నిజానికి చాలా దారుణంగా గాయపడ్డాడు. కానీ అవన్నీ కూడా బయట తెలియనివ్వలేదు. మొత్తం మీద అతను ఆ గాయాల నుంచి బయటపడ్డాడు. ఈ యొక్క ప్రాణహాని కూడా లేదు కాబట్టి ఆమె సంతోషంగా కూడా భారతదేశానికి తిరిగి వచ్చి తను చెప్పినటువంటి ప్రకారంగా తిరుమలకు వచ్చి ఈ యొక్క డిక్లరేషన్ మీద సంతకం చేసింది. ఆమె ఆమె మరొక మతం చెప్పింది కాబట్టి ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న ఇతర మతస్థుల యొక్క డిక్లరేషన్ మీద సంతకం చేసి మీ యొక్క దేవుణ్ణి గౌరవిస్తానని కూడా చెప్పి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆమె వచ్చి తన తలనీలాలు సమర్పించుకుంది. ఇది నిజంగా చాలా గ్రేటు. లెజనోవాని చూసి మన దేశంలో ఉండే భారతీయ స్త్రీలు కొంతమంది గలీజు మాటలు మాట్లాడే ఆడవాళ్ళు కూడా నేర్చుకోవాలి. ఆమెను చూసి మీరు ఫాలో అవ్వాలని కూడా బహిరంగంగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఈ విషయం మీద ఇప్పుడు ఆ మేడం గారి మీద కూడా ఇప్పుడు కూడా అంటే ఒక క్రిస్టియన్ అయి ఉంటే హిందువుని హిందూ దగ్గరకు వచ్చి హిందూ సాంప్రదాయాలు అసలు ఎందుకు చేస్తుందని కూడా సోషల్ మీడియాలో బాగా ట్రోలింగ్ అయితే మారిపోయింది. మనం ట్విట్టర్ అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు. మరి దీనికోసం
ఆమె ఖచ్చితంగా ఎప్పుడైతే pawan kalyan గారిని వివాహం చేసుకుందో ఆమె హిందూ స్త్రీగా మారినట్టు కూడా భావించాలి. ఆమె అఫీషియల్ గా మారలేదు. అందుకే pawan kalyan గారిని కూడా డిమాండ్ చేస్తున్నాం, మీరు వెంటనే లెజనోవాని కూడా హిందూ మతంలో మార్చాలి, లెజనోవా కూడా స్వచ్ఛందంగా హిందూ మతాన్ని స్వీకరించాలి అని కూడా డిమాండ్ చేస్తున్నాం. వాస్తవానికి ఏంటంటే ఒక హిందూ మతంలో నుంచి వేరే మతంలోకి మారినప్పుడు కొన్ని పద్ధతులు ఉంటాయి, బాప్టిజం అని ఇంకొక రకమైన పద్ధతులు. అదేవిధంగా లెజనోవా వంటి వారు హిందూ మతంలోకి వచ్చి హిందూ మతం స్థురాలుగా పూర్తి స్థాయిలో హిందూ మతానికి చెందిన మహిళ కూడా మారాలి అని కూడా కోరుకుంటున్నాం. దీనివలన ఆమె ఫాలో అయ్యేటువంటి సనాతన ధర్మం అభివృద్ధి కూడా ఎంతగానో దోహదపడుతుందని భావిస్తున్నాం. ఏమైనా లెజనోవా అనేటువంటి ఆమె ఎటువంటి వివాదాలకు ఉండదు. ఆమె నిజంగా చాలా గొప్ప వ్యక్తి. ఆమెను చూసి మన దేశంలో ఉండేటువంటి కొంతమంది సినిమా హీరోయిన్లు అయితేనేమి, కొంతమంది రాజకీయ పార్టీ మహిళలు అయితేనేమి ఆమెను చూసి సిగ్గుపడాలి. ఈ యొక్క లెజనోవాని చూసి చాలా మంది కూడా నేర్చుకోవాలి. ఆమెను కూడా ఫాలో అయ్యి వీళ్ళు కూడా సనాతన ధర్మాన్ని కూడా అభివృద్ధి చేస్తారని కూడా భావిస్తున్నాం.
సార్, ఇప్పుడు pawan kalyan గారి విషయానికి వస్తే ఇప్పుడు ఆయన పరిపాలన ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉన్నారు?
pawan kalyan గారు నిజం చెప్పాలంటే తీవ్రమైనటువంటి విభేదాలు వచ్చినాయని కూడా చెప్తున్నారు. pawan kalyan గారికి నాదెండ్ల మనోహర్ గారికి కూడా గొడవలు వచ్చాయని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క pawan kalyan గారి యొక్క అన్న ఎప్పుడైతే ఈ యొక్క కూటమిలోకి వచ్చాడో ఆయన కూడా వచ్చేసేసి ఎమ్మెల్సీగా సెలెక్ట్ అయ్యాడు. సెలెక్ట్ అయిన తర్వాత నాగబాబు గారికి వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు అంటే పడదు. ఎందుకంటే చిరంజీవి గారి టైంలో కూడా ప్రజారాజ్యం పెట్టినప్పుడు ఈ యొక్క చిరంజీవి గారు, నాగబాబు గారు చంద్రబాబు నాయుడు విపరీతంగా విమర్శించారు. ఇవన్నీ వీడియోలు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది ఎప్పుడైతే pawan kalyan కూడా ఈ యొక్క కూటమిలో చేరాడో, తద్వారా కూడా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యాడో, ఇదంతా కూడా వాళ్ళకి మింగుడు పడట్లేదు. ఏదేమైనా సరే pawan kalyan తన యొక్క రాజకీయ వ్యూహాలతో రాటు తేలిపోయి డైరెక్ట్ గా బీజేపీ అధినాయకత్వం కూడా సంబంధాలను ఏర్పరచుకున్నాడు. మోడీ గారితోనైతేనేమి, అమిత్ షా గారితోనైతేనేమి మాట్లాడి ఆయన కూడా ఇప్పుడు జాతీయ స్థాయి నాయకుడు కూడా అయిపోయాడు. ఈ యొక్క చిరంజీవి గారిని కూడా త్వరలో కూడా ఒక రాష్ట్రపతి లేకపోతే గవర్నర్ పదవి లేకపోతే కనీసం ఉపరాష్ట్రపతి పదవి అయినా ఆయనకి ఇస్తారని కూడా భావిస్తున్నాం. ఇటువంటి సందర్భాల్లో నాగబాబు చేసినటువంటి వ్యాఖ్యల వల్ల కూటమిలో చాలా విభేదాలు వస్తున్నాయి. కేవలం తమ వల్లే తెలుగుదేశం పార్టీ గెలిచింది అని ఆయన అనటం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే దాదాపు దశాబ్దాల పార్టీ ఉంది, ఈ రోజు కేవలం పన్నెండు సంవత్సరాలు మాత్రమే అయింది. ఇటువంటి సందర్భాల్లో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్రంగా కూడా ఖండిస్తున్నారు. ఈ విధంగా విభేదాలు అనేటువంటి వచ్చినాయి. ఈ విభేదాలు పెరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. pawan kalyan గారు కూడా తీవ్రంగా కూడా కృషి చేస్తున్నారు. ఈవెన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిని పెంచడానికి కూడా ఆయన ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. దానికోసమే ఆయన ఆయనకు థ్రెట్ ఉన్నప్పటికి కూడా ఎంతో ధైర్యంగా అడవిలోకి వెళ్ళి ఈ యొక్క అడవి వెలుగైన కార్యక్రమం కూడా చేపట్టారు. ఈ యొక్క పర్యాటక రంగం అభివృద్ధి చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయడానికి pawan kalyan గారు వీలైనంత కృషి చేస్తున్నారు. ఏదేమైనా త్వరలోనే వీళ్ళ మధ్య ఉండేటువంటి ఒకరొక విషయం బయటకు వచ్చి ఏ విషయం కూడా ప్రజలందరికీ కూడా తెలుస్తుంది.
సార్, ఇప్పుడు మీరు ఇందాక ఏదైతే అన్నారో చిరంజీవి గారు కూడా మళ్ళీ రాజకీయాల్లోకి వస్తారని కూడా మీరు మాట్లాడారు. కానీ మొన్న చిరంజీవి గారు ఒక ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చారు, నేను మళ్ళీ ఎటువంటి రాజకీయాల్లోకి వెళ్ళనని. మరి దీనికోసం ఏమంటారు?
చిరంజీవి గారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రానని చెప్పడం జరిగింది. అందువల్లనే ఆయనకు ఒక పదవి ఇస్తారు. ఈ యొక్క pawan kalyan గారి యొక్క pawan kalyan గారు బీజేపీ గవర్నమెంట్ మధ్య ఒక ఒప్పందం కుదిరింది. దాని ప్రకారం ఏంటంటే చిరంజీవి గారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకపోయినప్పటికీ కూడా ఈ యొక్క రాష్ట్రపతి పదవి లేకపోతే ఉపరాష్ట్రపతి పదవి లేకపోతే గవర్నర్ పదవి ఇటువంటివి కూడా ఖచ్చితంగా తీసుకునేటువంటి అవకాశం ఉంది. త్వరలో మనం చిరంజీవి గారిని ఏదైనా మన దేశంలో భారతదేశంలో ఒక రాష్ట్రానికి గవర్నర్ గా కానీ లేకపోతే ఉపరాష్ట్రపతి పదవిలో కానీ చూడబోతున్నాం. ఇది వాస్తవం.
మరి ఒప్పుకుంటారండి? అంటే గతంలో ప్రజారాజ్యం అన్న పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు, మళ్ళీ ట్రోలింగ్స్ మళ్ళీ మొదలయ్యే అవకాశం లేదు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ సోషల్ మీడియాలో?
ఈసారి ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో రావట్లేదు కాబట్టి ఆయన ఎవరిని విమర్శించాల్సిన అవసరం ఉండదు కాబట్టి ఆయన మీద ఒక ట్రోలింగ్ వచ్చే అవకాశం ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పుడు ఆయన ఒకడే ఉన్నాడు. ఇప్పుడు బీజేపీలో చేరడం వల్ల బలమైనటువంటి బీజేపీ గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఆయనకి ఆ విధంగా ట్రోలింగ్ వచ్చే అవకాశం కూడా తక్కువ. ఒకవేళ ట్రోలింగ్లు వచ్చినా సరే బీజేపీ యొక్క సపోర్ట్తో ఆయన వాటిని వ్యతిరేకిస్తారు.
సార్, ఇప్పుడు మీరు బీజేపీ అంటున్నారు, మరి బీజేపీ నుంచి pawan kalyan గారు సీఎం క్యాండిడేట్ గా నిలబడే అవకాశం ఉందంటే రానున్న ఎన్నికల్లో?
రానున్న ఎన్నికల్లో ఉందండి. ఎందుకంటే ఆల్రెడీ బీజేపీ గవర్నమెంట్ అన్నా డిఎంకే పార్టీతో కూడా తమిళనాడులో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆ యొక్క ఎలక్షన్ గెలిచినట్టయితే తద్వారా కూడా అక్కడ గవర్నమెంట్ ఏర్పడబోతుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మటుకు అలా పాసిబుల్ కావట్లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు బలమైన నాయకుడు, బలమైన నాయకుడు ఉన్నారు కాబట్టి బీజేపీ గవర్నమెంట్ ఆయనతో కూడా ఒప్పందంతో ఉంది. ఏదైనా pawan kalyan గారి తర్వాత లోకేష్ నాయుడు గారు అవుతారని అంటున్నారు కాబట్టి pawan kalyan గారికి కూడా బీజేపీ గవర్నమెంట్ యొక్క సహాయంతో జాతీయ స్థాయి నేతగా ఎదిగేటువంటి అవకాశం ఉంది. త్వరలో pawan kalyan గారు జాతీయ రాజకీయాల్లో వెళ్తారని కూడా భావిస్తున్నాం. ఆయన ఉప ప్రధానమంత్రి అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది.